చనిపోయిన ముప్పై రోజులకి ఆత్మ యమలోకానికి చేరుతుంది. యమధర్మరాజు తీర్పు ఇచ్చిన తర్వాత ఆత్మ పితృలోకానికి చేరుకోవడానికి సంవత్సరం సమయం పడుతుంది. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ గ్యాప్ లో అంటే ఈ మూడు వందల ముప్పై ఐదు రోజుల సమయంలో ఆత్మ ఎక్కడుంటుంది, ఏం చేస్తుంది? ఈ సమయంలో ఆత్మకు చాలా అవసరమయ్యేది కుటుంబ సభ్యులు. అంటే కుటుంబ సభ్యులు చేసే మాసికం, ప్రతి నెల చనిపోయిన రోజున చేసేది, పిండ ప్రదానం, నైవేద్యం వంటివి ఆత్మకు ఆహారం. ఇవన్నీ ప్రతి నెల పెడితేనే ఆత్మ మూడు వందల ముప్పై ఐదు రోజుల సమయంలో శక్తి పొందుతుంది. పితృలోకానికి వెళ్లే మార్గంలో శక్తి దొరుకుతుంది, లేదా ఆత్మ పితృలోకానికి వెళ్ళదు. అసలు ఈ పిండం అంటే ఏంటి? గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ ప్రేత రూపంలో ఉంటుంది. ఆ ప్రేతానికి ఈ లోకంలో ఆహారం, శక్తి ఇవి ఉండవు. పిండ ప్రదానం, తర్పణం, నీరు ఇవన్నీ ఆత్మకు బలం లాంటివి. ప్రతి నెల చనిపోయిన రోజున మాసికం చేయకపోతే ఆత్మ ప్రేత రూపంలోనే ఇరుక్కుపోతుంది. అంటే యమసభ తీర్పు అయినా పితృలోకానికి సరిగ్గా చేరే మార్గం ఉండదు. ఇటువంటి ఆత్మలు భూమిని అల్లాడుతూ ఉంటుంది. దీన్నే ప్రేతాత్మ అంటారు. కుటుంబ సభ్యులు పిండం పెట్టి పద్ధతిగా కార్యక్రమాలు చేస్తే ఆత్మ పితృలోకానికి వెళ్తుంది. అవేవి చేయకపోతే ప్రేతాత్మగా మారి భూమి మీదే తిరుగుతుంటుంది. అవే ఈ దయ్యాలు. ఇలాంటివి ప్రేతాత్మగా మారి కొన్నిసార్లు కుటుంబ సభ్యులను కూడా ఇబ్బంది పెడుతుంది. ఈ పిండ ప్రదానం కేవలం ఆచారం మాత్రమే కాదు, ఆత్మకు ఆహారం. ఆత్మను ప్రేత రూపం నుండి బయటికి తీసి పితృలోకానికి పంపించే శక్తి. ఇక్కడ వరకు అంతా అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఒక మనిషి యాక్సిడెంట్ లో చనిపోతేనో, లేదా సూసైడ్ చేసుకొని చనిపోతేనో, లేదా ఒక మనిషి మర్డర్ చేస్తే చనిపోతేనో, లేదా ఇంకేదైనా ఇతర కారణాల వల్ల చనిపోతేనో ఆత్మకేమవుతుంది? వాళ్ళ రాత అక్కడి వరకే ఉందా, లేదా ఆయుష్ తీరకుండానే చనిపోయాడా? గరుడ పురాణం చెప్తున్న రహస్యం ఏంటంటే,